గురుగారు చెప్పండి.
ధర్మరక్షణలో ఎల్లూరి శ్రీనివాస్కి ఖచ్చితమైన నిర్ణయాలు చట్టపరంగా జరగాలని చెప్పి కోరుతూ మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు. E96 Santosh గారు మొదటి నుంచి, అంటే నేను మిమ్మల్ని ఎవరిని తక్కువ అంచనా వేసినట్టు మాట్లాడట్లేదు, కానీ యథార్థం యథార్థంలాగా చూడడానికి అందరూ బయటకు వచ్చారు ధైర్యంగా. మీడియా సోదరులు అందరూ బయటకు వచ్చారు. ప్రతి ఒక్కరి పేరు నేను తీసుకోకపోయినా మీ అందరికీ నేనంటే ఎంత అభిమానమో నాకు ప్రత్యేకంగా తెలుసు. మీ అందరిపైన నాకు ఎంతటి మిత్ర నా మాట ఎంత మనస్ఫూర్తిగా అంటానని నాకు తెలుసు. ఈరోజు ఎల్లూరి శ్రీనివాస్ చేసిన ప్రతి విషయంలో ప్రతి మీడియా సోదరుడికి కృతజ్ఞతలు, పోలీస్ అధికారులకు కృతజ్ఞతలు, ఆజాద్ గారికి కృతజ్ఞతలు, మరియు ముఖ్యంగా రాజేష్ నాథ్ అఘోరా గారికి కృతజ్ఞతలు, వైఎస్ బాలకృష్ణ గారికి, మాధురి మిత్ర బృందానికి కృతజ్ఞతలు చెబుతూ, చట్టం న్యాయం ఇంకా బ్రతుకుందని, సనాతన ధర్మం పేరిట ఎవరైనా ముందుకు వస్తే ఇకపైన ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. మనందరం సనాతన ధర్మంలో ఋషి పరంపరలో చాలా కమ్మగా చల్లగా ఉండాలని మేము ప్రతిరోజు మా తండ్రి పరమశివుని కోరుకుంటున్నాము. మీరందరూ కూడా బాగుండాలి. ఆడపిల్లల మోసం పేరిట ఆ రాధిక అమ్మాయి ముందుకు రాకపోతే ఈ రోజు ఈ కథ ఇంత మలుపు తిరగకపోయేది. కాబట్టి ఆ బిడ్డ చల్లగా ఉండాలని ఒక ఆశీర్వాద బలం మేము ఇస్తున్నాము. కాబట్టి ఆ అమ్మ నిజంగా ఒక కారణ జన్మలానే చెప్పొచ్చు. పరమాత్ముడు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మలుపిస్తాడు. అలాగా ఎల్లూరి శ్రీనివాస్కి ఆ రాధిక అన్న అమ్మాయి మలుపు ఇవ్వడం చేత ఇన్ని విధాలుగా మలుపు జరిగింది. వర్షిని అమ్మ నాన్నలకి ఆ వర్షిని అమ్మని అప్పచెప్పాల్సిన అవసరం, ఆ వర్షిని అన్న అమ్మని అప్పచెప్పాలి, న్యాయపరంగా అప్పచెప్పాలి. వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ లాంటిది ఏదైనా ఇచ్చి అప్పచెప్పాలన్న ఆలోచన. ఈ రాధిక అన్న అమ్మాయికి న్యాయం చేయాలి. మీడియా సోదరులందరూ మీరు కూడా తిరుగుతున్నందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఒక సాధువుని నాకే న్యాయం నేను అడుగుతలేను స్వామి, నేను ఏ రోజు కూడా ఏది ఆశించి శాసించి నేను రాను. కావాల్సిందల్లా ఏంటంటే ధర్మం పేరిట ఎప్పుడైతే శ్రీనివాసు పరమశివుడి పేరు చెప్పేసేసి అవమానపరచడం మొదలు పెట్టాడో అప్పటి నుంచి నేను శ్రీనివాసు గురించి మొదలు పెట్టాను. ఆజాద్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పాలి. ఇక పైన ఈ కేసుని ఖచ్చితంగా ఆజాద్ గారికి తీసుకెళ్తారని మాటిచ్చారు. నేను ఈ విషయం పైన కూడా సోదరులు అంటే మీడియా మిత్రులకు ఇక పైన ఎల్లూరి శ్రీనివాస్ సంబంధించిన విషయంలో నేను ముందుకు రాలేను. ఎందుకంటే మిగతా కార్యకలాపాలు చాలా ఉన్నాయి. ఇదంతా అధికారికంగా చట్టపరంగా పోయింది కాబట్టి చట్టపరంగా న్యాయవాదులు చూసుకుంటారని నా ఆలోచన ఉన్నది మిత్రమా.
ఓకే గురుగారు, ఇప్పుడు శ్రీవర్షిని కూడా కేసు పడే అవకాశం ఉందా లేదంటే ఓన్లీ శ్రీనివాస్?
శ్రీవర్షిని మీద కేసు పడే అవకాశాలు ముఖ్యంగా లేకపోవచ్చు. ఎందుకంటే యోని పూజలు అని చెప్పింది ఎల్లూరు శ్రీనివాసు, ఎఫ్ఐఆర్ బుక్ అయింది ఎల్లూరు శ్రీనివాస్ మీద, జై భీమ్ మీద కేసులు బుక్ అయ్యాయి, అర్ధనారీశ్వరి తత్వం మీద బుక్ అయ్యాయి, తర్వాత మిగతా మిగతా సంఘాలు బుక్ అయ్యాయి. ఈ రోజు ఇప్పుడు అందిన విషయం ఏంటంటే కుషన్పల్లి ఏదైతే మంచిర్యాలలో ఉందో వాళ్ళ సొంత అన్న కూడా కేసేశాడు జై భీమ్ మీద. ఆ లెటర్ మీకు పంపించా ఇందాక వచ్చిన లెటర్ అదే, దాని మీద మొత్తం అడ్రస్ ఉంది.
అవును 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 అవును.
అందులో వీళ్ళ కుల సంఘం అధ్యక్షుడు పెద్ద ఆయన ఎవరైతే ఉన్నాడో ఆయన కూడా మీతో మాట్లాడతాడు, నెంబర్ నిన్న పంపించా.
ఓకే
వాళ్ళందరూ కూడా తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఎందుకు చేస్తున్నారంటే జై భీమ్ లాంటి ఒక మహనీయుడిని, అంబేద్కర్ గారిని ఈ రోజు బడుగు బలహీన వర్గాల గురించి ఎంతో గొప్ప ప్రయత్నం చేసిన ఆ మహనీయుడిని కూడా అవమానపరిచే వ్యాఖ్యలు చేయడం చేత ఆయన గారికి ఎన్నో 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 విషయాలలో ఇంకా న్యాయం విషయంలో సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది శ్రీనివాస్ గారు. కాబట్టి మీడియా సోదరులందరూ ఇంకా ప్రయత్నం మీరంతా మీరు చేసేసి ఖచ్చితంగా వర్షిణిని వాళ్ళ ఇంటికి చేరుస్తాము, ఆ రాధికాని అమ్మాయికి న్యాయం చేస్తాము. మిగతా ఆడపిల్లలు ఎవరైనా వచ్చినా కూడా చట్టపరమైన ఆంక్షలు విధిస్తూ వాళ్ళందరికీ చట్టపరమైన న్యాయం చేయాలని వాళ్ళందరం కోరుకుందాం స్వామి.
ఓకే గురుగారు, ఇప్పుడు అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించిన అమ్మాయి రేపు పొద్దున మళ్ళీ అఘోరి శ్రీనివాస్ ఎవరైతున్నారో జైల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు మళ్ళీ పోరని ఎందుకు అనుకుంటున్నారు?
ఇప్పుడు అలా కాకుండా ముఖ్యంగా ఒక పోలీస్ అధికారుల నుంచి కూడా మా యొక్క ప్రత్యేకమైన ఆలోచన ఏంటంటే స్వామి, ఆ అమ్మాయి బ్రెయిన్ వాష్ చేయడం చాలా ముఖ్యమైనది. ఇప్పుడు నిజ నిజాలు ముఖ్యమైనవి, ధర్మ ప్రయత్నాలు ముఖ్యమైనవి. కాబట్టి సాధు సత్పురుషుల మేము ఒకసారి నాతో మాట్లాడినా నేను చెప్పేది కూడా కుటుంబ విలువలు గౌరవమైనవి. కాబట్టి ఆ అమ్మాయి ఒక నెల రెండు నెలలు కొంచెం ఒక పర్యవేక్షణలో ఉండాలి. ఎందుకంటే ఆ తల్లిదండ్రులను చూసారా బలహీనంగా ఉన్నారు. రేపటి రోజు ఈ అమ్మాయి ఇంకేదైనా చేసి వాళ్ళని ఇంకేదైనా చేసినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే ఎల్లూరు శ్రీనివాస లాంటి వాళ్ళు వస్తే మోసపోకూడదు, ఎల్లూరు శ్రీనివాస్ లాంటి వాళ్ళ మాట విషయంలో జాగ్రత్త పడాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులు చూసుకునే ప్రయత్నాలు పరోక్షంగా జరుగుతున్నాయి. ప్రత్యక్షంగా మనందరం ఒకరినొకరు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం స్వామి.
ఓకే గురుగారు, ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ గా మీరు అనుకున్నది జరిగింది, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ఎలాంటి?
సాధు సత్పురుషులమందరం మేము అనుకున్న నిర్ణయం చెప్తున్నాం. మేము రుద్రాక్షలు, చితాభస్మము, ఆ కేశఖండనకు సంబంధించిన విషయాలు మేము చెప్తున్నాము. అవన్నీ తీసేసి సహజ సిద్ధంగా ఆయన గారు ఉండడమే మాకు కావాలి. ఇప్పుడు అదే వేషంతో ఇప్పుడు ఎక్కడికి పోలేడు శ్రీనివాస్. కాబట్టి ఆయన కూడా నిజ నిజాలు నిర్ధారణ చేసుకొని ధర్మ ప్రయత్నంలో బాగుండాలి. ఆ బాగుండడానికి మేమందరం ముందుకు వస్తాం. ఓ మాట చెబుదాం స్వామి, మన తెలంగాణ ప్రజలైనా ఆంధ్ర ప్రజలైనా యావత్ భారతదేశంలో అయినా శత్రువును కూడా క్షమిస్తాం మనం.
ఎస్ ఎస్
అలాంటప్పుడు శ్రీనివాస్ వచ్చేసి క్షమాభిక్ష అడిగితే మనం ఎందుకు క్షమించాము? మనందరం బాగుండాలని అనుకుంటాం, ఆయన బాగుంటాడు, మనందరం బాగుంటాం.
అవును అవును.
కాబట్టి ఏంటంటే అందరూ బాగుండాలని శ్రీనివాస్ కూడా తెలుసుకుంటేనే ఖచ్చితంగా మనం న్యాయపరంగా గెలుస్తామని చెప్తున్నాం స్వామి. అది విషయం స్వామి.
Okay okay okay, thank you so much.
నమస్కారం.